పేరు వచ్చేసి భవానీ మొబైల్స్, జగిత్యాల అంగడి బజార్ మున్సిపల్ కాంప్లెక్స్లో షాప్ నెంబర్ ఫోర్టీన్లో ఉంటుంది. ఇందులో రాత్రి మూడు గంటల ముప్పై నిమిషాలకు మా షాప్ పక్కన పిల్లోడు ఏదో హాస్పిటల్కి వెళ్ళే టైంలో రోడ్డు పైన షాప్ ఓపెన్ ఉంది అన్న అని చెప్పని మా షాప్లో అబ్బాయికి కాల్ చేస్తే మా షాప్లో అబ్బాయి నాకు కాల్ చేశాడు. నాకు కాల్ చేస్తే తదుపరి వెంబడే టూ మినిట్స్ లోపల షాప్కి వచ్చేసరికి షాప్ ఓపెన్ ఉంది. షాప్లో చూసేసరికి ఏ కొద్ది స్టాక్ కూడా లేదు. మొత్తం టోటల్లీ మొబైల్స్ వంద నుండి వంద యాభై మొబైల్స్ మొత్తం ఆల్వేస్ ఫైవ్ థౌజండ్ నుండి ఫిఫ్టీ థౌజండ్ వరకు మొబైల్స్ ఉన్నాయి. అలా ఏ ఒక్క మొబైల్ కూడా లేకుండా ఓన్లీ వెయ్యి రూపాయలు తొమ్మిది వందల మొబైల్స్ మాత్రం ఒక పదివేలు ఉంచారు. మిగిలిన మొబైల్స్ అన్నీ దుబ్బుకెళ్ళారు. అందులో ఉన్న డబ్బులు కూడా కౌంటరు ఓపెన్ చేసి కూడా ఒక ఐదు ఆరు లక్షల క్యాష్ కూడా తీసుకెళ్లారు. అది జరుగుతుంది. మేము వచ్చినాక కూడా హండ్రెడ్ నెంబర్కి కాల్ చేశాము. కాల్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్కు వాళ్ళు పోలీసులు వచ్చారు. అలా ఎంక్వైరీ జరుగుతున్నది.
C C camera record.
దాదాపు
సీసీ కెమెరా ఫుటేజ్ కూడా ఉన్నది. అందులో మా వాళ్ళ తెచ్చుకున్న బ్యాగులు సరిపోకపోతే మా డస్ట్బిన్ అనేది చాలా కొంచెం పెద్దగా ఉంటుంది. ఆ డస్ట్బిన్లో కూడా వేసుకొని వెళ్ళి మాకు షాప్కి ఒక ముప్పై అడుగులు దూరంలో వాళ్ళు వెళ్ళే వెహికల్, బొలెరో వెహికల్లో విసిరేసే వెహికల్ కూడా మేము వెహికల్కి వెళ్ళి ఆ డస్ట్బిన్ విసిరేసే ఫుటేజ్ ఫుటేజ్ కూడా మేము తీసాము. అది కూడా చూసాము మేము. ఇప్పుడు అది ఎంక్వైరీ జరుగుతున్నది.
Okay right.
ఫుటేజ్లు అయితే టూ థర్టీ నుంచి వెళ్ళి ఫోర్ మినిట్స్ లోపల
క్యాష్ ఎంత ఉంటుంది? మొబైల్ మొబైల్ విలువ ఎంత ఉంది? మొబైల్ విలువ, షాప్ మొబైల్.
మూడు నిమిషాల్లో రాబడి మొత్తం జరిగిపోయింది.